హాయ్ అండి, ఏపీ టెట్ psychologyలో గిల్ఫర్డ్ ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతం ఉంది కదండి. దీని నుంచి అయితే బిట్స్ ఎక్కువగా వస్తాయి. నేను ఆల్రెడీ నా ఛానల్లో A P TET psychology October TET papers అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. ఈ టాపిక్ నుంచి ఫైవ్ సిక్స్ బిట్స్ అయితే నాకు కనిపించినాయి అండి. సో మనం ఏం అడగట్లేదండి, విషయాలకు సంబంధించి కానిదేంటి, ఉత్పన్నాలకు సంబంధించింది కానిదేంటి, ప్రచారాలకు ప్రచారకాలకు సంబంధించి కానిదేంటి అని అడుగుతున్నాడు. సో ఒక మూవీ అనే దాన్ని తీసుకుని మనం వీటన్నింటిని ఈజీగా గుర్తుపెట్టుకుందామండి. ఫస్ట్ టైం కొంచెం కష్టంగా అనిపించినా తర్వాత ఆటోమేటిక్గా మనకి ఇంకా అదే స్టోరీ గుర్తొచ్చేస్తుందండి. సో ఈజీగా ఆన్సర్ అయితే మనం చేయగలుగుతాం కదా. చూద్దాం. మూవీ అని తీసుకున్నాం కదండి. సో చిత్రాలు అంటే మూవీ కదండి. సో ఒక మూవీ, మూవీలో విషయం మూవీలో విషయం ఏమీ లేకపోయినా సరే హీరో ప్రవర్తన, మాటలు, సౌండ్ ఎఫెక్ట్, చిహ్నాలు బట్టి మూవీ అనేది సక్సెస్ అయిందంటండి. సో మళ్ళీ చూడండి, విషయాలకు సంబంధించి ఐదు కదా. సో మూవీలో విషయం ఏమీ లేకపోయినా సరే హీరో ప్రవర్తన, మాటలు, సౌండ్ ఎఫెక్ట్స్, చిహ్నాలు బట్టి మూవీ అనేది సక్సెస్ అయ్యిందంట. సో ఇక్కడ ఏమైంది, మూవీ అనేది సక్సెస్ అని ప్రచారం చేయడం జరిగింది. సో మూవీ కదండి. మూల్యాంకనం ప్రచారకాల్లోనండి. మూల్యాంకనం వి అంటే విభిన్న ఆలోచన, మూడు ఎస్లు ఉన్నాయి కదండి. సమైక్య ఆలోచన, స్మృతి, సంజ్ఞానం అని ప్రచారం చేయడం జరిగింది. ప్రచారం అంటే ప్రచారకాలండి. సో మూవీ సక్సెస్ అని ప్రచారం చేయడం జరిగింది. ఫస్ట్ మూవీలో మూవీలో విషయం ఏమీ లేకపోయినా హీరో ప్రవర్తనలు, మాటలు బట్టి, సౌండ్ ఎఫెక్ట్స్, చిహ్నాలను బట్టి మూవీ అనేది సక్సెస్ అని ప్రచారం చేయడం జరిగింది. అంతేనండి. మీకు ఇవన్నీ వచ్చేస్తాయి. మొత్తం టోటల్ అన్నీ ఈ ఒక్క సెంటెన్స్లో ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మూవీ అనేది హిట్ అని ప్రచారం జరిగింది కదండి. సో మనీ ఏమొస్తుంది హిట్ అయితే, మనీ అనేది ఉత్పన్నం అవుతుంది కదండి. సో ఉత్పన్నాల్లో సిక్స్ ఉన్నాయి కదండి మనకి. సో మనీ ఉత్పన్నమైంది. మనీ ఉత్పన్నమైన తర్వాత ఆ మూవీలో ఎవరైతే అంతర్భావం చే అంతర్భాగంగా ఉంటారో వాళ్ళని ఒక పద్ధతిగా యూనిట్లు వర్గాల కింద డివైడ్ చేసి వాళ్ళకు సంబంధించిన అమౌంట్ని అయితే ఇచ్చేసారంట. అన్నీ ఇందులోనే వచ్చేసినాయి చూడండి. సో మూవీ అనేది సక్సెస్ అయిన తర్వాత మనీ ఉత్పన్నమవుతుంది కదండి. సో ఉత్పన్నమైన మనీని మూవీకి అంతర్భాగమైన వాళ్ళందరినీ ఒక పద్ధతిగా యూనిట్లు వర్గాల కింద డివైడ్ చేసి వాళ్ళకి సంబంధించిన అమౌంట్, సంబంధాలను ఉంది కదండి, వాళ్ళకి సంబంధించిన అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసారంట. సో అక్కడికి అది క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తారు, నెక్స్ట్ మూవీ అనేది రూపాంతరం చేస్తారు కదండి. సో అమౌంట్ ఎవరి అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసి నెక్స్ట్ మూవీ రూపాంతరం చేయడం జరిగిందండి. అంతేనండి. Thank you.